హాయ్ అండి, welcome to my channel Krishna's world. ఈరోజు నేను ఈ వీడియోలో రవ్వ దోశను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. పప్పు నానబెట్టే పని లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలోనికి ఒక కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్ బియ్యపిండి, పావు కప్పు మైదా, రుచికి సరిపడా ఉప్పు, తురుముకున్న క్యారెట్, అల్లం తురుము, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుని దీనిలోనికి మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనికి ఇంకొక కప్పు వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది చాలా పలుచగా ఉండాలి. దీనిని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఒక హాఫ్ కప్ కొబ్బరిని, చిన్న అల్లం ముక్కని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చిని తీసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనికి కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిని పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోనికి కొబ్బరి ముక్కల్ని, అల్లం ముక్కల్ని యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోనికి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, మూడు టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. దీనిలోనికి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుని స్మూత్గా చాలా ఫైన్ పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని దీన్ని చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. ఒక గంట తర్వాత మనం ముందుగా పెట్టుకున్న పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ప్యాన్ అంతా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం కలుపుకుని పెట్టుకున్న పిండిని అంచుల వైపు నుంచి వేసుకోవాలి. ముందుగా అంచుల వైపు నుంచి వేసుకుని తర్వాత మధ్యలో వేసుకోవాలి. ఇలా పిండినంతా స్ప్రెడ్ చేసుకుని గ్యాప్స్ లేకుండా వేసుకోవాలి. ఆయిల్ని కూడా వేసుకుని స్టవ్ని హైలోనే పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కాలడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కాలిన తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా ఇలా దోశల్లా వేసుకోవాలి.
ఈ దోశలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని కొబ్బరి చట్నీతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నైట్ టైం ఈ పప్పు నానబెట్టలేనప్పుడు ఈ రవ్వ దోశని మార్నింగ్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి ఈ రవ్వ దోశని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.